Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా పిల్లల స్కూల్ యూనిఫామ్ కోసం మేము రాజమండ్రి కోటగుమ్మం సెంటర్కి అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి వామ్మో, మీరే చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. సో అందరూ కూడా పిల్లలు స్కూళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. సో యూనిఫామ్స్కి అండ్ అలాగే స్కూల్ బ్యాగ్స్కి, స్కూల్ షూస్కి, ఇంకా రిబ్బన్స్, ఇలా కావాల్సిన లంచ్ బాక్సులు, ఇలాంటివన్నీ ఐటమ్స్ కోసం మొత్తం బజార్ అంతా కూడా నిండిపోయారండి జనం. అసలు మామూలుగా లేరు. నార్మల్ షాపుల కంటే ఈ నేను ఇప్పుడు చెప్పిన ఆ టైపు షాపుల దగ్గరే ఎక్కువ మంది అయితే ఉన్నారు. చాలా దూరం మధ్యలోకి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే మా బండి పెట్టడానికి కొంచెం ప్లేస్ అయితే దొరికిందండి. సో ఇక్కడైతే బండి పెట్టేసి మేము యూనిఫామ్ షాప్ ఎక్కడైతే ఉందో అక్కడికైతే వెళ్తున్నాము. సో మీరే చూడండి ఎంతమంది ఉన్నారు యూనిఫామ్ షాప్ దగ్గర. సో బయట చూసి ఇంతే జనం అని అనుకోకండి, నేను లోపల కూడా చూపిస్తాను. అసలు ఇసకేస్తే రాలదేమో అని సామెత అయితే గుర్తొచ్చింది దీని దగ్గర. ఇక్కడ మొత్తం అన్ని రకాల స్కూల్ యూనిఫామ్లు దొరుకుతాయండి ఇక్కడ. ఇది వెడ్నెస్డే వ్లాగ్ అండి. సో యూనిఫామ్స్ కోసం ఆల్రెడీ మేము ఒక 2 డేస్ నుంచి పోస్ట్పోన్ చేసి మొత్తానికి ఈరోజు వచ్చాము. కానీ ఏంటంటే చాలామంది ఇక్కడ చూడండి, షాప్ లోపలికి కూడా వచ్చాము మేము. అసలు చూడండి, ఇంకా షాప్ కంటిన్యూ ఉందండి లోపలికి. అసలు రావడానికి లేదు, వెళ్ళడానికి లేదు. వెళ్ళాము అంటే అలా మధ్యలో బ్లాక్ అయిపోతాం అనమాట. అలా ఉంది అసలు. అస్సలు ఖాళీ లేదండి వాళ్ళకి చెప్పడానికి కూడా. ఇంకేం చేస్తాం చెప్పండి. అందరూ కూడా తీసుకున్నారో లేదో తెలియగాని చాలామంది ఉత్తినే వెళ్ళిపోయారని కూడా అనుకోవాలి. సో మేము కూడా ఇంకా మళ్ళీ వద్దాం బాబోయ్, ఇంకా ఇంతమంది జనంలో మనకి అవ్వదు అని చెప్పేసి ఇంకా బయటికి అయితే వచ్చేసామండి. సరే, వేరే చోట కూడా యూనిఫామ్స్ అవి ఉన్నాయి కదా అని చెప్పి అక్కడ కూడా దొరుకుతుందేమో అని అడుగుదామని వెళితే అక్కడేమో బీవీఎంకి సంబంధించిన యూనిఫామ్స్ ఏమో లేవని చెప్పారండి. సో అందుకని ఏంటంటే ఇంకేం చేస్తాం అయితే ఇంకా నెక్స్ట్ డే వద్దామని చెప్పి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. సో వెళ్ళే దారిలో మా అమ్మాయి చాలా రోజుల నుంచి ఇక్కడ యూనికార్న్ పెన్ అని ఇది అడుగుతుందండి. సో మ్యాజిక్ పెన్ అని చెప్పి. సో అదంటే మ్యాజిక్ పెన్ ఏముండదు, నార్మల్గానే బయటికి చూడడానికి ఏంటంటే అవన్నీ రెయిన్బో కలర్స్ అన్నీ మిక్స్ చేసి ఉంటుంది. ఎటు తిప్పినా వాటర్ కదులుతూ ఉంటుంది, లోపల చిన్న చిన్న చెమ్కీలు అవి వేశారు. సో ఆ పెన్ అయితే 20 రూపీస్ అండి కాస్ట్. సో అందుకని మా అమ్మాయి ఉన్నప్పుడే సెలెక్ట్ చేసుకుంటుందని ఇప్పుడైతే తీసుకున్నాము. ఇంకా ఆ తర్వాత మా అమ్మాయి తీసుకుంటే మా అబ్బాయి ఊరుకుంటాడా చెప్పండి. వాడు కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని మొత్తం అన్ని రకాలు తీసి చూసుకుంటున్నాడు. సో వాడికైతే ఐడియా ఉండదు కదా ఏది తీసుకోవాలనేది. సో మొత్తానికి ఇక్కడైతే ఒక గన్ పెన్ దొరికిందండి వాడికి. సో గన్ ఎలా ఉందమ్మా ఏంటి అని చెప్పేసి, ఏంటిది గన్ అని చెప్పి ఓపెన్ చేసేటప్పటికి ఇది పెన్ను అని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు వాడు. తర్వాత డిష్ డిష్ అని కాసేపు ఆడుకున్నాడు. కానీ అది మాత్రం తీసుకోలేదండి వాడు, అక్కడ పెట్టేసి వేరే మోడల్ అయితే ఎంచుకున్నాడు.
నెక్స్ట్ రోజైనా పోనీ మేము ఒక్కళ్ళమే వచ్చేసి తీసుకుందామా అని అంటే పిల్లలు కొలతలు కావాలి కదండి, లేకపోతే మళ్ళీ బిగ్గా అయిపోయినా చేయలేము, అలాగే లూజ్గా అయిపోయినా మళ్ళీ మార్చరు. సో అందుకని ఖచ్చితంగా పిల్లలతోనే రావాలి. కానీ రోజు ఇలాగే రష్ ఉంటే మళ్ళీ కష్టం. ఈ లోపల మా వాడైతే ఇక్కడ చూడండి, ఈ ముళ్ళెల పెన్సిల్ అంటారు కదా, అది తీసుకున్నాడు. రెయిన్బో కలర్స్ లాగా మొత్తం అన్ని కలర్స్ ఉంటాయని. అండ్ దీన్ని ఏంటంటే ముళ్ళులు ఉంటాయండి, ప్రతి దాంట్లో పెన్సిల్ ముళ్ళు ఉంటుంది కదా, మాత్రం దానికి యాడ్ చేసి ఉంటాయి. సో మార్చుకుంటూ ఉండడమేను. మేము ఇంకా బయలుదేరిపోతుండగా ఇక్కడ సీజనల్ ఫ్రూట్స్ కొన్ని కనపడ్డాయండి. సో మా పిల్లలు ఇవేంటమ్మా అని అడిగారు.
ఈ పూజలు ఏంటో తెలుసా? చూపించు.
ఇక్కడ మీకు కొన్ని గ్రీన్ కలర్లో అండ్ కొన్ని ఎల్లో కలర్లో కనిపిస్తున్నది starfruit. ఆ తర్వాత ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనిపిస్తున్నది రోజ్ యాపిల్. ఆ తర్వాత మీకు ఇక్కడ చిన్న రెడ్ కలర్ బాల్స్ లా కనిపించేది ఆల్బకరా పండు. ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. ముందుగా starfruit గురించి తెలుసుకుందాం. ఈ స్టార్ ఫ్రూట్ని కరంబోలా అని కూడా పిలుస్తారు. పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది. విటమిన్ సి, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేస్తాయి. విటమిన్ సి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది. పొటాషియం, ఫైబర్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు వాపును తగ్గించడంలో సహాయపడతాయి. తక్కువ క్యాలరీలు మరియు అధిక ఫైబర్ కంటెంట్ బరువు నిర్వహణకు మద్దతు ఇస్తుంది. విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యకరమైన చర్మానికి దోహదం చేస్తాయి. ఫైబర్ కంటెంట్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇవి మూత్రపిండాల సమస్యలు ఉన్న వారికి హానికరం. ఎక్కిళ్ళు, గందరగోళం లేదా మూర్ఛలు వంటి నాడి సంబంధిత సమస్యలను కలిగించే అవకాశం కూడా ఉంది. అధిక వినియోగం వల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. అందుకే ఏ పండైనా సరే మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం. మనం ఇప్పుడు రోజ్ యాపిల్ గురించి తెలుసుకుందాం. గులాబీ పండ్లలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఈ సమ్మేళనాలు మొటిమలను తగ్గించడానికి, చర్మాన్ని ప్రకాశవంతం చేయడానికి, అకాల వృద్ధాప్యం నుండి రక్షించడానికి సహాయపడతాయి. అదనంగా యాంటీ మైక్రోబయల్ మరియు యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి చర్మ ఇన్ఫెక్షన్లను నివారించడానికి, చికాకును తగ్గించడానికి సహాయపడతాయి. గులాబీ పండ్లు అధిక నీటి శాతాన్ని కలిగి ఉంటాయి. ఇది చర్మాన్ని హైడ్రేటెడ్గా మరియు బొద్దుగా ఉంచడానికి సహాయపడుతుంది. దీనిలోని యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు ఎరుపు చికాకును తగ్గించడంలో సహాయపడతాయి. మూడవది ఆల్ బకరా పండు లేదా ఆలు బుకారా పండు. దీనినే ప్లమ్ అని కూడా అంటారు. ఇది తీపిగా పుల్లగా ఉండే ఒక రకమైన పండు. ఇది వివిధ రంగులలో లభిస్తుంది, కానీ సాధారణంగా ఎరుపు లేదా ఊదా రంగులో ఉంటుంది. ఈ పండులో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణ వ్యవస్థకు మంచిది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, ఎముకలను దృఢంగా చేస్తుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. చూసారు కదండి, మన సీజనల్ ఫ్రూట్స్లో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఏ సీజనల్ ఫ్రూట్ కూడా మిస్ చేయకండి. మా వాడైతే అన్ని రకాల పళ్ళు చూపించాడు, కానీ అందులో ఏదీ తినడండి. ఎలాగోలా బలవంతంగా పెడదామని చూసినా సరే ఏదో రకంగా పక్కకు తీసుకెళ్ళో లేకపోతే గొడవ చేసో మొత్తానికి బయటకైతే ఉమ్మేస్తాడు.
ఆ అమ్మాయినైతే తినాలమ్మా అని ఏదో కనీసం బతిమాలినా మన కోసమైనా కొంచెం తింటాం. ఇంక ఇవన్నీ తిరిగి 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 ఇంకా మాకైతే నీరసం వచ్చేసిందండి. అందుకని చల్లగా ఏదైనా తాగుదామని ఈయనైతే నిమ్మ సోడా కాపారు. సో ఆ నిమ్మ సోడా ఎదురుకుండా ఎన్ని రకాలు ఇక్కడ కలర్స్ ఉన్నాయో చూసారు కదా. మా వాడు వదలడు కదా, అమ్మ నాకు బ్లూ కలర్ బ్లూ కలర్ అని చెప్పి బ్లూబెర్రీ స్క్వాష్ అందులో కలిపారండి. ఇవన్నీ కూడా ఫ్రూట్ జ్యూసెస్ కలర్స్ అన్నమాట. మా పిల్లలకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, యూనిఫామ్స్ కోసం అని వస్తే యూనిఫామ్స్ అయితే మనకి ఇవాళ అయితే దొరకలేదు. సో డిసప్పాయింట్మెంట్తో ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. నేను చూపించిన 3 ఫ్రూట్స్లో మీకు ఏ ఫ్రూట్ ఇష్టం అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Subscribe Kushi sisters. Bye bye friends.